హాయ్ అండి. ముందు వీడియోలో చూసారు కదండి, నేను కారపూస చేయటం. సగం పిండి నేను కారపూస చేశాను, కానీ మిగతా సగం పిండిలో ఆకు పకోడీలు చేస్తున్నానండి. ఆకు పకోడీలు ఎలా చేయాలో చూస్తాను. మిగతా పిండిలోని 3 గ్లాసులు బియ్యం పిండి పోసుకోవాలండి. నా దగ్గర ఆల్రెడీ ముందు బియ్యం కడిగి ఆరబెట్టినవి ఉన్నాయండి. ఆ టైంలో మిల్లు తీయలేదని చెప్పి నేను బయట పావు కిలో పిండి తెచ్చేసి కలిపేశానండి. తర్వాత మళ్ళీ పిండి మిల్లు తీసిన తర్వాత ఆడించుకొచ్చానండి. 3 గ్లాసులు పోసానండి పిండి. పోసి ఉప్పు కారం మళ్ళీ కొంచెం కొంచెం వేసానండి. మనం మళ్ళీ ఎక్స్ట్రా పిండి వేసాం కాబట్టి మళ్ళీ నీళ్ళు పోసుకుని చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గట్టిగా కలపాలండి. ఇదంటే ఆకు పకోడీలు కదండి. అంటే ఆంధ్ర సైడ్ ఈ ఆకు పకోడీలు అంటారండి, మరి తెలంగాణలో ఏమంటారో నాకు తెలియదండి. మా ప్రాపర్ మొత్తం ఆంధ్ర అండి, మేము ఉండేది తెలంగాణ. మరి తెలంగాణలో ఏమంటారో నాకు తెలియదండి. అంటే ఒక్కో సైడ్ ఒక్కోలా అంటారు కాబట్టి. సరే అండి, పిండి కలిపేసుకుందాం. రేకులు మార్చేసి గొట్టంలోకి పెట్టుకుని చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండండి. చూసారా, అవి వేరేలా ఉన్నాయి, వేరేలా ఉన్నాయి కదా. అది కారపూస, ఇది ఆకు పకోడీలు అండి. చూస్తున్నారు కదా, అలా పిండేసి వేగింది ఒక పక్కన వేగిన తర్వాత రెండో పక్క తిప్పాలండి. ఈ వాటి కారపూస అంత రౌండ్గా పర్ఫెక్ట్గా రావండి, కొంచెం విరిగిపోయినట్టు వస్తాయి. చూస్తున్నారు కదా, వేగిపోయినాయండి రెండు పక్కల. పక్క తీసేసుకుందాం మనం. ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువసేపు వేయించుకోవాలండి. కారపూస అంటే తొందరగా వేగిపోద్ది, ఇది అంత తొందరగా వేగదు కదండి, కొంచెం టైం పట్టుద్దండి. నిదానంగా కాల్చుకోండి. చూస్తున్నారు కదా, రెండో వాయి కూడా మనం వేసేద్దామండి. చూడండి అలా వేస్తున్నారు. అలా రౌండ్గా మీరు ఎంత రౌండ్గా వేసుకుంటే మీకు అంత నీట్గా వస్తుందండి. చూడండి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. చూడండి మూడో వాయికి కూడా పెట్టేసుకుందాం మనం. అమ్మగారు పెట్టేస్తున్నారు మూడో వాయికి కూడా. చెప్పాను కదండి ఎలా ఉన్నాయి, మీకు ఎలా ఉన్నాయో చూసి మీరు వండుకుని నాకు రివ్యూ చెప్పండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చినాయో. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ఈ ఆకు పకోడీల్ని రెండు వైపులా కూడా వేగిపోతుంది. ఇది చూస్తున్నారు కదా ఎలా వేగుతున్నాయో. రెండు పక్కల కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుందామండి. ఇది చూస్తున్నారు కదా, నాకు ఇదిగోండి ఈ రెండు రకాలు స్నాక్స్ వచ్చినాయండి 200 రూపీస్కి. చూడండి.